హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన బ్లాగ్ వచ్చేసి నార్మల్గా ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా గోరింటాకు అయితే రుబ్బేసుకున్నాను, ఇంకా కాళ్ళకి పెట్టుకోవాలన్నమాట. ఇంకా చేతికి అయితే అక్కడ హనీ పెడతానని చెప్పింది. సో తను అంతలా చెప్పినప్పుడు నేను పెట్టుకోకుండా వెళ్ళడమే కరెక్ట్ అనమాట. సో ఇప్పుడైతే బట్టలు అయితే చూడండి అన్నీ ఇక్కడ తీసి పెట్టేశాను అనమాట. సో ఇంకా ఎక్కడికన్నా వెళ్ళే ముందే గ్యాప్ వస్తాయి అన్నమాట. ఏంటి ఇస్త్రీ చేసుకోవడం, మనకి ఇంతకు ముందు చేసుకుని పెట్టుకుంటామా? లేదు కదా. ఇప్పుడైతే అవన్నీ ఇస్త్రీ చేసుకోవాలి, బ్యాగ్ సర్దుకోవాలి, ఇంకా గోరింటాకు పెట్టుకోవాలి. ఇదంతా ఈ బ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బయట అయితే చాలా అంటే చాలా ఉడుగ్గా ఉంది. ఇంత ఉడుకులోనే కూర్చుని నేను గోరింటాకైతే పెట్టుకున్నాను. కనిపిస్తుందా మీకు? ఎందుకు చూపిస్తున్నానంటే ఒక మోడల్ పెట్టుకున్నాను, ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారనేసి చూపిస్తున్నాను అన్నమాట. పండిన తర్వాత కూడా చూపిస్తాను ఎలా పండింది అనేది, ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. కాళ్ళకి బూట్లు వేసుకున్నాను ఫ్రెండ్స్, బూట్లు బూట్లు ఈ మోడల్ అయితే పెట్టుకున్నాను. సో ఇట్లా పండిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా, ఓకేనా?
ఇంకా మా వాడు ఏంటంటే కనుక ఎడ్ల బండి అయితే చేశాడు కదండి, ఇంతకుముందు మీరు చూసారు కదా. సో ఆ బండి అయితే ఇంకా మా అమ్మ అడిగిందంట, మాకు కూడా ఒకటి చేయరా, మేము కూడా టీవీ దగ్గర పెట్టుకుంటాం అని చెప్పేసి. సో మా వాడు ఏమన్నాడంటే, అమ్మ ఇది తీసుకెళ్ళిపో, మనకు ఇంకోటి చేస్తాను, అమ్మమ్మ అడిగింది కదా అని చెప్పాడు అనమాట. సో దానికి మళ్ళీ గూడు అనేది కడుతున్నాడు అన్నమాట. ఆ ఎడ్ల బండి ప్రిపేర్ చేశాడు కదా ఇంతకుముందు, సో దానికి పైన గూడు అనేది ఇప్పుడే రెడీ చేశాడు, దీన్ని తీసుకువెళ్ళాలి. సో ఇంక ఇప్పుడు బ్యాగ్ సర్దుకునే టైం అయితే వచ్చేసింది. సో నేను అన్నీ కూడా మంచిగా నీట్గా ఏమేమి తీసుకెళ్ళాలో అన్నీ మంచం మీద ముందే పెట్టేసుకున్నాను. సో అయితే బ్యాగ్లోకి సర్దుకొని ఇంకా రెండు షర్ట్లు అయితే ఉన్నాయి ఇస్త్రీ చేయవలసినవి, అవి కూడా మంచిగా ఇస్త్రీ అయితే చేసేసుకోవాలి. ఇంకేంటంటే రేపు మార్నింగే వెళ్తాం కదా, నాకు ఆ రోజంతా కూడా చాలా హడావిడి అయితే అయిపోయింది. సో ఉన్నది ఒక్క నైటే కానీ అక్కడ అలా ఉండడానికి ఎన్ని తీసుకువెళ్ళానో మీరే చూడండి ఒకసారి.
ఎవరైనా అంతేనేమో, ఒకవేళ వెళ్ళేటప్పుడు చాలా హడావుడి పడిపోతూ ఉంటారు కదా. సో నేను కూడా అంతే హడావుడి పడిపోయాను. సో ఇంకా హనీకి అయితే మూడు జతలు తీసుకువెళ్ళాను, మా ఇద్దరికైతే నేను రెండు రెండు జతలు అయితే తీసుకెళ్ళాను అనమాట. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో మొత్తానికి బట్టలు అయితే మంచిగా సర్దేసుకుంటున్నాను. ఇంకేమేమి తీ జ్యువెలరీ తీసుకువెళ్ళాలో అవి కూడా తీసుకున్నాను నేను. ఇంకా ఆడవాళ్ళంటే మీకు తెలిసిందే కదా, మనం ఏ శారీస్ కట్టుకుంటామో ఆ శారీకి తగ్గట్టు జ్యువెలరీ అనేది తీసుకువెళ్తాము. నేనేంటంటే నాకు ఒకదానికి కాకుండా నాకు ఇంకా హనీకి ఇంకెవరైనా ఇంకా చుట్టాలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా కూడా యూజ్ చేసుకునేలాగైతే ఇంకో రెండు మూడు జతలు అయితే ఎక్స్ట్రా తీసుకువెళ్ళాను. అంటే మనం డ్రెస్కి తగ్గట్టు జ్యువెలరీ అనేది వేసుకుంటూ ఉంటాం కదా. సో అవి అది కాదు ఇది, ఇది కాదు అది అనేసి మొత్తం అంతా సర్దేశాను అన్నమాట నేనైతే. సో బ్యాగ్ సర్దేసిన తర్వాత ఇంకా జ్యువెలరీ పెట్టుకుంటున్నాను నేనైతే. ఇంకేమేమి తీసుకెళ్తున్నానండి ఇక్కడ క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ బాక్స్ నిండా సర్దేశాను. అంటే రెండు శారీస్ కట్టాను, ఆ రెండు శారీస్ మీదకి అన్నమాట. ఇంకేంటంటే హనీ ఉంది కాబట్టి హనీ డ్రెస్సెస్ మీదకి ఏమేమి బాగుంటుందో అవి కూడా పెట్టాను అనమాట. ఇంక ఇన్ని తీసుకెళ్ళాను కానీ అన్నీ ఏమి నేనైతే వేసుకోలేదు, ఓన్లీ ఒక జ్యువెలరీ మాత్రమే వేసుకున్నాను. ఇంకా మా ఆడపడుచు ఒక జ్యువెలరీ వేసుకుందనమాట. సో మిగతా ఇంకా అలానే ఉన్నాయి, మళ్ళీ రిటర్న్ అలాగే తీసుకొచ్చేసాను. సో వీడియో ఆ రోజే ఎడిట్ చేసేసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ సర్దుకుని ఇవన్నీ చేసేసరికి నాకు పన్నెండు అయిపోయింది. సో మళ్ళీ మార్నింగ్ లెగాలి కదా, ఇంకా లేట్ అయితే అని చెప్పేసి ఇంకా ఎడిట్ జోలికి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా షార్ట్ వీడియో అయితే ఒకటి ఎడిట్ చేసి పోస్ట్ చేశాను. సో ఊరు వెళ్ళడానికి ఇంత హడావిడైతే పడిపోయి నేను ఉన్నది అక్కడ ఒక్క నైట్ మాత్రమే ఉన్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళు చాలా బతిమాలారు ఉండమని, ఇంకా ఉండే సిచ్యువేషన్ అయితే కాదు నాది. ఇంకా పెళ్ళికొడుకు అయితే మా మీద అయితే కోపగిస్తాడు అన్నమాట, ముందుగా వెళ్ళలేదని చెప్పేసి. అది కూడా చూద్దరు కానీ ఇంకా హనీ కోసం బ్యాంగిల్స్ అన్నీ పెడుతున్నాను డ్రెస్సెస్ మీదకి. సో ఇంకా బట్టలు బ్యాగ్ అయితే సర్దేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ సర్దుతున్నాను అన్నమాట. హ్యాండ్ బ్యాగ్లోనే కదా మనం అన్నీ తీసుకెళ్ళేది, జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ముందే మనం ముందుగానే పెట్టుకున్నట్టయితే ఇంకా అప్పటికప్పుడు అయితే హడావిడి అవ్వదన్నమాట. సో నేనైతే అన్నీ ఒదుక్కుని పెట్టేసుకున్నాను ముందుగా, ఏ శారీస్ మీదకి ఏది బాగుంటుంది జ్యువెలరీ, హనీ డ్రెస్సెస్ మీద కూడా ఏ డ్రెస్ మీదకి ఏది బాగుంటుంది అనేది నేను ముందుగానే అక్కడ పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అవన్నీ కూడా నేను హ్యాండ్ బ్యాగ్లో నీట్గా సర్దుకుంటున్నాను అన్నమాట. ఇంకా హ్యాండ్ బ్యాగ్ సర్దుకోవడం కూడా అయిపోవచ్చింది. ఇంకా షర్ట్ అయితే ఇస్త్రీ చేయాలన్నమాట. ఏదో నాకు వచ్చినట్టుగా నేనైతే ఏదో ఇస్త్రీ అయితే చేసేస్తున్నాను. సో ముందుగా ఇస్త్రీ చేసి పెట్టేంత అవకాశం ఉండదు, చేద్దాంలే ఇప్పుడు ఏమి వేసుకోరు కదా అన్నట్టు దిష్టిలో ఉండిపోతాను. కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రం చాలా హడావిడిగా అయితే ఇస్త్రీ చేస్తూ ఉంటాను, ప్రతిసారి ఇలానే చేస్తూ ఉంటాను నేను.
ఇస్త్రీ చూడండి ఎలా చేస్తున్నాను. మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటారా, లేకపోతే ముందుగానే చేసి పెట్టుకుంటూ ఉంటారా? నేను ముందుగానే చేపించి పెట్టుకునేదానండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇస్త్రీ చేసేవాళ్ళు అనేది చాలా తక్కువ ఉంటారన్నమాట మా ఊళ్ళో. అక్కడ అమ్మ ఊళ్ళో అయితే పక్కనే ఉంటారన్నమాట, ఇంటి పక్కనే ఉంటారు. అందుకని ఏం చేస్తారంటే అమ్మ వచ్చినప్పుడల్లా తీసుకువెళ్ళి అక్కడే చేపించి మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు అవి తీసుకొచ్చేదన్నమాట. శారీస్ అయినా ఇంకా షర్ట్లు అయినా అలానే చేస్తూ ఉండేది. ఇంకా ఉప్పాడ శారీ కూడా నాది అక్కడే ఉంది, ఇస్త్రీ చేపించి అక్కడే ఉంచిందనమాట. ఇంకెలాగా పెళ్ళికి వెళ్ళాలి కదా అప్పుడు కట్టుకుంటాను అని చెప్పేసి నేను ఇంకా తేవద్దని చెప్పాను. సో ఆ శారీ అయితే ఇక్కడి నుంచి అయితే తీసుకువెళ్ళట్లేదు, అందుకే చూపించలేదు మీకైతే. మొత్తానికి ఎలాగోలాగైతే ఇస్త్రీ అనేది చేసేస్తున్నాను. ఇంక ఈ రెండు షర్ట్లు అన్నమాట ఇప్పుడు ఇస్త్రీ చేయవలసినవి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే హనీ అయితే ఏడ్చేసింది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఎందుకు ఏడ్చిందంటే కూడా నేను చెప్తాను ఈ వీడియోలోనే.
ఇంకా గాజులు అయితే వేసుకుంటున్నాను రెండు సైడ్ గాజులకి. కొత్త బ్యాంగిల్స్ అన్నమాట. నేను రేపు వేసుకోబోయే చీర వచ్చేసి గ్రీనే, ఇంకా రేపు సాయంత్రం వేసుకునే శారీ కూడా గ్రీనే. సో అందుకనేసి ఇంకా గ్రీనే వేసుకుంటున్నాను గాజులు అయితే. ఇంకా వేరే కాంబినేషన్ ఏమీ వేసుకోవట్లేదు, ఎందుకంటే శారీకి మ్యాచింగ్ అన్నమాట. సో ఇంకా రేపు సాయంత్రం అయితే ఉప్పాడ పట్టు శారీ అయితే కట్టబోతున్నాను. నేను పాలిష్ మర్చిపోయాను, అది కూడా తీసుకో. సో ఇంకా గాజులు అయితే వేసేసుకున్నాను.
మొత్తానికైతే బ్యాంగిల్స్ కూడా వేసేసుకున్నాను, బ్యాగ్ కూడా సర్దేసుకున్నాను. ఇంక ఇది బుధవారం మార్నింగ్ అన్నమాట. సో మేమైతే ఏడున్నరకే స్టార్ట్ అవ్వడానికి రెడీ అయిపోయాము. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట. సో నేనైతే ఈ సారీ కట్టాను, ఎందుకంటే ఉదయం కాదు కదా పెళ్ళి, సాయంత్రం కదా. సో ఇంకా ఉదయం పెళ్ళి కూతురు ఇంటి దగ్గర భోజనాలు కదా, సింపుల్గా ఈ శారీ కట్టుకున్నాను. ఇంకా ఏంటంటే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి కొత్త బ్రిడ్జ్ అన్నమాట.
సో వెళ్ళిన తర్వాత హనీ ఏడ్చిందని చెప్పాను కదా, సో ఎందుకు ఏడ్చింది అనేది కూడా చెప్తాను, మిస్ అవ్వకుండా వీడియోని అయితే చూడండి. సో తను వచ్చేసి బెంగ పెట్టేసుకుంది అనమాట. సో ఇంకా ఈ మధ్యకాలంలో అయితే అసలు వెళ్ళలేదు అమ్మ వాళ్ళ ఇంటికి, చాలాసార్లు రమ్మన్నా కూడా వెళ్ళలేదు. ఎందుకంటే తను ఎక్కువ రోజులైతే ఉండదండి, అస్సలు వదిలేసి ఉండదన్నమాట, బెంగ పెట్టేసుకుంటుంది. సో అయినా హనీకి వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం అండి, అస్సలు వదిలేసి ఉండదన్నమాట. సో వెళ్ళిన తర్వాత అలా పట్టుకొని చాలాసేపు అయితే ఏడ్చేసింది. మా అమ్మ అయితే ఏడిపించేసింది అన్నమాట, ఇంకా గట్టిగా ఏడు, ఇంకా గట్టిగా ఏడు అని చెప్పేసి. సో చాలాసేపు వదలలేదు, నా దగ్గరికి అయితే రాలేదండి, చాలాసేపు రాలేదన్నమాట, వాళ్ళ డాడీ దగ్గరే ఉండిపోయింది. సో అంతేలే ప్రేమ అంతా డాడీలకే, అమ్మలకి ఏమి ఉండదని చెప్పిన తర్వాత నా దగ్గరికి వచ్చిందన్నమాట. సో ఇంకేంటంటే వాళ్ళ డాడీని అయితే అస్సలు వదిలేసి ఉండదండి. అయినా ఆడపిల్లలకి తండ్రులు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, సో అంత ఇష్టం అన్నమాట వాళ్ళ డాడీకి హనీ అంటే. ఇంకా హనీ కూడా వాళ్ళ డాడీ అంటే చాలా చాలా ఇష్టం, అస్సలు వదిలేసి ఉండదు. ఇంకా ఫోన్లో అయితే నాతో డైలీ గంట గంటకి మాట్లాడుతూ ఉంది కాబట్టి నా మీద అయితే అంత బెంగ పెట్టుకోలేదు తను. ఇంకా వాళ్ళ డాడీతో అయితే మాట్లాడితే ఎక్కడ ఏడ్ చేస్తానని చెప్పేసి రెండు రోజులకు ఒకసారి అయితే మాట్లాడేది అనమాట ఫోన్లో. అందుకని ఇంకా ఎక్కువగా బెంగ పెట్టేసుకుంది అనమాట. మనతో అయితే అంత అలా ఏం కాదు. ఏంటంటే అమ్మలకి ఫోన్లో అయితే మాట్లాడగలరు, ఇంకా వాళ్ళ డాడీలతో అయితే మాట్లాడలేరు అనమాట. దూరంగా ఉన్నప్పుడు ఎక్కడ ఏడుపు వచ్చేస్తుందో ఏడ్ చేస్తారో అని చెప్పేసి మాట్లాడేది కదనమాట. ఫైనల్గా నాకు కోన్ అయితే పెట్టేసింది కానీ నేనే పెట్టానని చెప్తున్నాను అనమాట. పెళ్ళికొడుకు దగ్గరికి అయితే వచ్చేసాను. ముందు పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి తర్వాత పెళ్ళికొడుకు దగ్గరికి అయితే వచ్చేసాను. వాడైతే మా మీద కోపగిచ్చాడు అనమాట, ముందుగా రాలేదని చెప్పేసి. పెళ్లి వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి.